అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి గుంటూరు మార్కెట్ రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ కన్ఫ్యూజ్ పడకుండా, ఎందుకంటే కన్ఫ్యూజ్ పడితే మార్కెట్ ధరలే మారిపోతాయి. అందుకని ముందు డేట్ చూసి తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. బుధవారం నాడు సరుకులైతే రాష్ట్రం నలుమూలల నుంచి, మన తెలుగు రాష్ట్రాలు కావచ్చు, అటు బయట కర్ణాటక నుంచి కూడా వస్తున్నాయి. లక్షా ముప్పై మూడు వేల రూపాయలు, లక్షా ముప్పై మూడు బస్తాలు, ముప్పై మూడు వేల బస్తాలు మార్కెట్ యార్డ్కి అయితే రావటం జరిగింది. కొంత స్టాకులు ఉన్నాయి, కొంత బయట దిగుతున్నాయి. ఏదైనా దగ్గర దగ్గరగా సరుకు అయితే మార్కెట్లో బాగుంది. సరే, ఎంత సరుకులు ఉన్నా ఏ విధంగా ఉన్నా ఇవాళ మిర్చి రకాల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుద్ది. ముందుగా మనం కర్నూలు డీడీ మార్కెట్ చూస్తే కర్నూలు డీడీ ఈరోజు పెద్దగా హడావుడి కనపడలేదండి. నిన్న ముప్పై రూపాయలు అక్కడ ఏదన్నా రూపాయి జరిగిందా అనుకుంటే ముప్పై రూపాయలు అయితే స్టాండర్డ్గా జరిగింది. కానీ ఇవాళ ముప్పై అంకె కనపడలే నాకు. అటు పదివేలు కానించి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఎనిమిది ఎక్కువ జరిగిందండి. ఆరు ఏడు ఎనిమిది పదమూడు అంకె మాత్రం కనపడలేదు. త్రీ ఫోర్ వన్ కూడా అటు పదివేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ పద్నాలుగు వేలండి దేశవాళి. అది కూడా భద్రాచలం అయితే పదమూడు నుంచి పదమూడున్నర అనుకోవాలి. అటు మార్కెట్లో నెంబర్ ఫైవ్ కూడా, నెంబర్ ఫైవ్ సంబంధించి కొద్దిగా దేశవాళీ క్వాలిటీలు అయితే చాలా అరుదుగా కనపడుతున్నాయి. అరుదుగా ఎందుకు కనపడుతుందని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు కూడా అడిగితే ఈ రేట్లకి మార్కెట్ ధరలకి మాకైతే గిట్టుబాటు లేక ఏసీలకు పెట్టామండి అని చెప్పడం జరిగిందండి. వాస్తవం కూడా. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే అటు పదివేలు కాడి నుంచి నెంబర్ ఫైవ్ కూడా పద్నాలుగు వేలు జరుగుతుంది. ఇంకా బుల్లెటు బంగారం ఈ రెండు ఒకే విధంగా ఉండేయండి మార్కెట్ ధరలు. మార్కెట్ ధర చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ పన్నెండు వేలు అండి బుల్లెట్ కానీ బంగారం కానీ. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా మార్కెట్లో పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు. ఇందాక చెప్పుకున్నదే, ఈ మార్కెట్ ధరలకి అవసరమైన రైతులు ఏదో కొద్ది గొప్ప డబ్బు అవసరమై ఉన్నోళ్ళు తప్పితే మిగతా కొంతమంది రైతు సోదరులు అయితే మేము ఏసీలోనే పెట్టుకుంటున్నామండి. సరే, మార్కెట్లో పెట్టారు కదండి అంటే మార్కెట్ ఏ విధంగా జరుగుతుంది, మా మిర్చి ఇప్పుడున్న క్వాలిటీ ప్రకారంగా ఏ విధంగా అడిగారు అనేది దానికోసం పెట్టామండి అని చెప్పేసి కూడా కొంతమంది రైతు సోదరులు నేను యార్డు మొత్తం కూడా తిరుగుతున్నప్పుడు కలిసి చెప్పడం జరిగిందండి.
సరే, మార్కెట్ హైయెస్ట్ మార్కెట్ ఏముందనుకుంటే పదివేలు కానించి పదమూడు వేలు దాకా ఎక్కువ జరుగుతుందండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేలు పైన. సింజెంటా బ్యాడ్కి తొమ్మిది వేలు కానించి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతుంది. Two zero four three quality ఉంటే సేల్స్ ప్రకారంగా బాగుంది, కానీ ఆ క్వాలిటీ ఉన్న మిర్చి ఇక్కడ రావట్లా అటు కర్ణాటక. ఎందుకంటే ఇటు గుంటూరు మార్కెట్లో కొద్దిగా తక్కువగా ఉంటుంది టూ జీరో ఫోర్ త్రీ అని చెప్పేసి అటు కర్ణాటక వైపు వెళ్తున్నాయి. కొద్ది గొప్ప వస్తున్నాయి లైట్ రంగులు, కొద్దిగా మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు. హైయెస్ట్ మార్కెట్ పద్నాలుగు పద్నాలుగు వేల దాకా జరుగుతున్నా ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న క్వాలిటీల ప్రకారం చూసుకుంటే తొమ్మిది వేలు కానించి పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు, బాగుంటే పదమూడు వేలు, అంటే మీడియం బెస్ట్లు బెస్ట్లు. తేజ మార్కెట్లు, తేజ మార్కెట్ కూడా అదే ధర అట్లానే ఉంది. అంటే అడావుడిగా సేల్స్ కానీ స్పీడ్గా ఖరీదులు కొనటం కానీ లేదు, అంత క్వాలిటీలు కూడా లేవండి, ఉండవాస్తవం. ధర చూసుకుంటే ఇది కూడా పదివేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ పదమూడు నుంచి పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు టాప్ అనుకోవాలి. ఆ పైన రేట్లు కూడా నాకైతే కనిపించట్లా, క్వాలిటీ కూడా లేదు కూడా. తర్వాత ఈ three thirty four super ten, three thirty super ten వచ్చేసేసరికి quality ఉన్న మిర్చి అంటే మద్రాసుకు అటు ఎక్స్పోర్ట్ పరంగా నడిచే క్వాలిటీ, అంటే బద్దెలాగుండి కలరు నిండు కలరు ఉంటే, ఇటు మన నంద్యాల సైడ్ కాస్త కోస్త కోయిలకుంట్ల అటువైపు కొద్దిగా పర్లేదండి, పన్నెండు వేలు పన్నెండు వేల రేంజ్లో ఉండే. మిగతా అన్నీ కూడా అటు తొమ్మిది వేలు కానించి పదకొండు పదకొండు వేల ఐదు వందల రేంజ్లో ఉండే కర్నూలు వైపు, ఇటు పల్నాడు ప్రకాశం ఇటువైపు కూడా అంటే అంత క్వాలిటీ ఉండట్ల. హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయి. Highest market super ten super quality అయితే పదమూడు వేలు జరిగిద్దండి. తర్వాత రకం షార్క్ రోమి టూ సిక్స్, ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ధర చూసుకుంటే అటు పదివేలు కానించి లోయెస్ట్ అంటే మీడియం, హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి. ఈ పన్నెండు వేల ఐదు వందలు కూడా రోజు రైతు సోదరులు చెబుతున్నాను, షార్కు సన్నకత్తి అయితేనే, సన్నకత్తు కాకపోతే పన్నెండు వేలే. అదే రోమి టూ సిక్స్ పన్నెండు వేల దాకా జరుగుతుంది మార్కెట్లో. తర్వాత two seventy three two seventy three వ్యాపారస్తులు కొంతమంది అడుగుతున్నారండి, ఉండి మార్కెట్లో కనపడతలు తక్కువ ఉంది. మార్కెట్ ధర చూసుకుంటే పదివేలు లోయెస్ట్ అయితే కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి టూ సెవెంటీ త్రీ. ఇంకా ఈ క్లాసిక్ సంఘం, ఈ క్లాసిక్ సంఘం, ఈ నాందార్సి రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో ఇవి క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉంటుంది. కొంచెం మెతక రకాలు తగిలినా పండ్లు ఉన్నా ఇవన్నీ కొంచెం స్లో మూమెంట్ మార్కెట్. వాస్తవం చెప్పాలంటే ఏ రకానికైనా కొంచెం పండ్లు కాయలు అటు అటు ఉంటే అంటే కొంచెం స్లోగానే ఉంటుంది. హైయెస్ట్ మార్కెట్ ఎనిమిది వేలు కా ఎనిమిది వేలు కాంచి లోయెస్ట్ మార్కెట్ అంటే స్టార్టింగ్. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పది నుంచి పదివేల ఐదు వందలు అండి. ఆర్మూర్ విషయానికి వస్తే మార్కెట్లో అటు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల కాంచి తొమ్మిది వేలు దాకా మీడియం, తొమ్మిది నుంచి పదివేలు మీడియం బెస్ట్లు, పది నుంచి పదివేల ఐదు వందలు బెస్ట్లు అండి, పదకొండు వేలు డీలక్స్లు అండి ఆర్మూరు. సూపర్ క్వాలిటీ అయితే ఒక రూపాయి రెండు రూపాయలు ఎక్కడన్నా ఏదన్నా ఒక లాటుకి అర లాటుకి జరుగుతుంటుందండి. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి వంద రెండు వందలు మూడు వందలు లాటు పెద్ద లాటే ఉండి ఉంటే జరుగుతుంటుంది, అది పెద్ద విషయం కాదు. జనరల్గా జరిగే మార్కెట్ పదకొండు వేలు. తర్వాత ఈ ఎల్లో మిర్చి క్వాలిటీ ఉంటే ఇరవై ఒక్క వెయ్యి పైన కూడా జరుగుతుంది క్వాలిటీ. అది కూడా తేజ టైపు సన్నకత్తి అయితే, బద్దె టైపు కాకుండా. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ అటు తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు. ఇంకా ఇవి ఇట్లా ఉంటే తాళ్ళు చూసుకుంటే అటు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు దాకా తేజ తాలు, ఏది మామూలు తాలు, రంగు తక్కువ తాలు, మెతక మెతక టైపు లేకుండా, మెతకుంటే ఆరు వేలే. ఎనిమిది వేలు కానించి పైన జరిగేవన్నీ కూడా రంగున్న తాలు. అట్లనే సీడ్ తాలు త్రీ ఫోర్ వన్ తాలు కానీ డీడీ తాలు కానీ మిగతా తాలు ఇతరత్ర సీడ్ తాలు వచ్చేసి అటు నాలుగు వేలు కానించి జనరల్గా ఆరు వేలు జరిగితే ఆరు వేలు పైన జరిగేది మచ్చ తాలు, అంటే మంచి రంగున్న తాలు ఏడు వేలు దాకా జరుగుతుంది. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు మూడు వేలు కానించి నాలుగు వేలు నలభై ఎనిమిది వందలు ఎక్కువ. బాగుంటే డ్రై ఉండి బద్దెలాగుండి కొంచెం తల మంచి రంగు తాలు అయితే ఐదు వేలు మనకి. ఇదండి టోటల్గా మూమెంట్ అయితే నాకు ఈరోజు కొద్దిగా మూమెంటు సేల్స్ పరంగా అంతగా అనిపించలేదండి కొన్ని రకాలకి. ఇవండి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ అప్డేట్లో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.